హలో అండి, welcome back to our channel Kalashas kitchen and vlogs. ఈరోజు వీడియోలో chukkakura మెంతాకుతో ముద్దపప్పుని షేర్ చేస్తున్నాను. అది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ శుభ్రంగా వాష్ చేసేసుకొని కట్ చేసుకొని రెడీగా ఉంచేసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు కంది బేడల్ని ఇలా కుక్కర్లోకి వేసేసుకోవాలి. కుక్కర్లో అయితే మనకి పప్పు త్వరగా రెడీ అయిపోతుంది కాబట్టి నేను కుక్కర్లోనే రెడీ చేసుకుంటాను. వీటిని వాష్ చేసేసుకున్న తర్వాత ఈ కంది బేడలు మునిగే వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంతకంటే ఎక్కువ యాడ్ చేసుకోకూడదు, పప్పు పలచగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఒక 20 వరకు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ని కట్ చేసుకొని వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకుంటే స్పైసీగా బాగుంటుందండి, కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. 4 టమాటాలని కట్ చేసుకొని వేసుకున్నాక కొద్దిగా కొత్తిమీర, 2 కట్టల మెంతాకుని కూడా కట్ చేసుకొని బాగా వాష్ చేసి యాడ్ చేశాను. ఇది చుక్కాకన్నమాట, కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ని వేస్తే మనకి విజిల్స్ వచ్చేటప్పుడు పైకి పొంగకుండా ఉంటుందన్నమాట. మూత పెట్టేసుకొని 4 విజిల్స్ రానిస్తే పప్పు మనకి బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఈలోపు పోపు కోసం నేను కరివేపాకులు, 2 ఎండుమిర్చి, అలానే వెల్లుల్లి రెబ్బల్ని కూడా తీసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు ఎంత ఎక్కువగా వేసుకుంటే పప్పు టేస్ట్ అంత బాగుంటుంది. తర్వాత పోపు దినుసులు, ఆనియన్స్ని తీసేసుకున్నాను. 4 విజిల్స్ తర్వాత ఇలా ఆవిరిని తీసేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా చింతపండు వేసుకుంటున్నాను. గోంగూర పప్పులో తప్ప మిగిలిన ఏ ఆకుకూర పప్పులైనా సరే కొద్దిగా చింతపండుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, పులుపు కూడా బ్యాలెన్స్ అవుతుంది. ఇలా మెత్తగా మెదిపేసుకొని పక్కన ప్యాన్ పెట్టుకున్నాను నేను పోపు పెట్టుకోవడానికి. అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం పోపుకి రెడీ చేసుకున్నవన్నింటినీ ఇందులో యాడ్ చేసేసుకొని పోపు బాగా ఎర్రగా వేగిపోయే వరకు లో ఫ్లేమ్లో పోపుని వేపుకోవాలి. పప్పుకి మనం పెట్టే పోపు బాగా ఎర్రగా వేగితేనే పప్పు టేస్ట్ బాగుంటుందండి. చూడండి, పప్పు మనకి ఎంత ముద్ద ముద్దగా వచ్చిందో, అస్సలు వాటర్ అన్నవి ఉండకూడదు. ఈ పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. కాసేపు అలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఒక పళ్ళెంలో ముందుగా ఏదైనా పికిల్ వేసుకోండి. ఆవకాయ అయితే బాగుంటుంది. వేడి వేడిగా రైస్, మనం ప్రిపేర్ చేసుకున్న పప్పు, దానిపైన నెయ్యి తినే వాళ్ళైతే పప్పు మీద నెయ్యిని యాడ్ చేసుకోండి. తర్వాత వడియాలు కానీ అప్పడాలు కానీ కారాలు కానీ తీసుకొని టేస్ట్ చేస్తే చాలా బాగుంటుందండి.